ఈమె ఎవరో గుంటూరు ఎమ్మెల్యేనంట. ఇస్కాన్ వాళ్ళు భక్తులు రోడ్డు పైన భగవద్గీతలు పంచుతుంటే కనుక ట్రాఫిక్కి ఇబ్బంది అవుతుందని చెప్పేసి వాళ్ళని ఏ విధంగా మాట్లాడుతుందో ఈ వీడియో ఒకసారి చూడండి.
గుడి క్లాష్ కాదు ఇది. ఇది wrong. Give me the numbers. I know you are no way concerned with this. You are taking money for this. Why don't you give it by free? Why don't you give? Why?
Okay, you are doing business.
Why? That is your obligation. Nobody is
చూశారు కదా, ఈమెదో ప్రజల కోసం ప్రజల్ని ఉద్ధరించడానికి చేస్తుంది అనుకుంటున్నారా? రెండో కోణం ఉంది చూడండి, ఇది మీకు అసలు ట్విస్ట్ కనిపిస్తుంది.
నమస్కారం అండి. నిలువెత్తు త్యాగానికి నిదర్శనం క్రీస్తు. ఈరోజు ఆయన త్యాగాన్ని గుర్తించుకుంటూ ప్రతి ఒక్కరి మనసుల్లో ప్రేమని కరుణని నింపుతూ మన క్రైస్తవ సోదరుల ఆరాధనలతో ప్రార్థనలతో ప్రతి ఒక్క మనిషికి ఈరోజు ప్రేమే ముఖ్యం, పగ మంచిది కాదు, ప్రేమనే పెంచాలి అనే ఒక బోధతో ప్రేమతత్వాన్ని పెంచుతూ కరుణని పెంచుతూ ప్రతి ఒక్కరిలో ఈరోజు మనం రన్ ఫర్ జీసస్ అనే కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకొని ప్రతి ఒక్కరూ దీన్ని ముందుకు నడిపించాలని, ఇంతమంది సభ్యులతో దీన్ని జయప్రదం చేయాల్సిందిగా ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాను.
చూశారు కదా, ఇస్కాన్ భక్తులు భగవద్గీత పంచుతుంటే కనుక ట్రాఫిక్కి అంతరాయం జరుగుతుంది అని చెప్పేసి వాళ్ళతో వాగ్వాదం చేసి ఎస్ఐని పిలిపించి వీళ్ళ మీద కేసులు పెట్టి పంపించేసింది. వాళ్ళు డైరెక్ట్గా అడిగారు, మనం ఏమైనా బంగ్లాదేశ్లో పంచుతున్నామా, పాకిస్తాన్లో పంచుతున్నామా? భారతదేశంలో శ్రీకృష్ణ పరమాత్ముడు పుట్టి నేలని పరిపాలించినటువంటి ఈ నేల మీద కృష్ణుడు బోధించినటువంటి భగవద్గీత ఈ నేల మీదనే కదా, మరి ఎందుకు వితరణ చేయకూడదు అని చెప్పేసి వాళ్ళు అడుగుతున్నారు. కానీ రెండో వీడియోలో చూసుకుంటే ఈమె జీసస్ కోసమంట 5K run చేయొచ్చు, ట్రాఫిక్కి అంతరాయం కలిగించవచ్చు, అక్కడ మాత్రము ప్రజలు ఇబ్బంది పడలే. మతం ఎప్పుడు మారావమ్మా నువ్వు? ఇక్కడ ఇస్కాన్ వాళ్ళు భగవద్గీతలు పంచుతుంటే గనక బాగా మంట వచ్చేసింది ఈవిడకి. మరి అదే ఇస్కాన్ వాళ్ళు విజయవాడలో వరదలు వచ్చినప్పుడు ఇంటింటికి తిరుగుతూ ఆహారాన్ని అందించారు కదా, మరి ఆ రోజు ఎందుకు అబ్జెక్షన్ చేయలేదమ్మా నువ్వు? అమ్మా లేక లేక తెలంగాణలో ఒక సామెత ఉంటుందమ్మా, పిచ్చకుంట్లోనికి బిడ్డ పుడితే గడ్డెలో పోయి డెడ్డెనక వాడిండంట. ఈ తెలంగాణలో మంచి సామెత ఇది, నీకు బాగా సెట్ అవుతుంది. ఎందుకు చెప్తున్నానో తెలుసా? లేక లేక ఎమ్మెల్యే గెలిచినావు కదా, ఏదో చేద్దామని చెప్పేసి ఏదో ప్రయత్నం చేస్తూ ఉన్నావు. మరి విజయవాడలో ఆహారాన్ని వితరణ చేశారు కదా ఇస్కాన్ వాళ్ళే, ఎందుకయ్యా పడవలేసుకొని ఇంత పెద్ద బండ్లు వేసుకొని ప్రజల మధ్యలోకి వెళ్ళి ఈ వాటర్లో దీంట్లో ఎందుకు దిగుతున్నారు? ఒక దగ్గర మీరు స్టాల్ వేసుకొని పెట్టుకోండి, టేబుల్ వేసుకొని పెట్టుకోండి, అక్కడికి వచ్చి తింటారని ఎందుకు చెప్పలేకపోయావమ్మా నువ్వు? ఆ రోజు GHMC permission, municipality permission, police permission తీసుకొని చేయండి ఎందుకు చెప్పలేవమ్మా మరి నువ్వు? సరే, నీ లెక్కకే వస్తున్నా నేను. ఆ రోజు ఎందుకు చెప్పలేదు అని అడుగుతున్నాను నిన్ను. ఆ రోజు బాధితుల దగ్గరికి వెళ్ళి ఎందుకు పంచుతున్నారండి? ఒక దగ్గర వాటర్ లేని ప్రదేశంలో వేసుకొని మీరు ప్రసాదం వితరణ చేయండి, అన్నదానం చేయండి, వాళ్ళొచ్చి తీసుకుంటారని ఎందుకు చెప్పలేకపోయావు? అదే ఇస్కాన్ వాళ్ళు వితరణ చేసినప్పుడు. ఇక్కడ భగవద్గీత వితరణ చేస్తుంటే మాత్రం నీకు ఒక దగ్గర పర్మిషన్ తీసుకొని ఒక సైడ్కు పెట్టుకొని ఒక టెంపుల్ దగ్గర దేనో స్టాల్ పెట్టుకోవాలని చెప్తున్నావా? శుద్ధపూస నీతులు చెప్తున్నావా నువ్వు? భగవద్గీత ట్రాఫిక్ సిగ్నల్ పడ్డప్పుడు, రెడ్ సిగ్నల్ ఉన్నప్పుడు ఆ సమయంలోనే వెళ్ళి ఎక్కడైతే సిగ్నల్ ఉంటుందో అటువైపు వెళ్ళి భగవద్గీత వితరణ చేస్తూ ఉంటారు. మధ్యలో వెహికల్స్ ఆపి వాళ్ళు చెయ్యరు. నేను కూడా అదే పని చేస్తాను కాబట్టి నేను చెప్తా ఉన్నాను. కానీ నువ్వు చేసినటువంటి దరిద్రమైనటువంటి పని ఏంటంటే 5K run పెట్టి ఏ విధంగా ప్రజల్ని ఇబ్బంది పెట్టావో కొంచెము తెలుసుకొని సావు. ప్రజలని హిందువులంటే కనుక మీకు బాగా చులకనైపోయింది, అర్థమవుతుంది అనుకుంటా. ఏదో నువ్వు పెద్ద ఘనకార్యం చేసినట్టు ఎవరితోటో ఎవరితోటో నీకు సపోర్టివ్గా ఏవో స్టేట్మెంట్లు ఇప్పించుకున్నావు. ఫస్ట్ నీ బుద్ధి తెచ్చుకో. ఇది భారతదేశం, అర్థమవుతుందా? ఇక్కడ శ్రీకృష్ణ భగవానుడు, రాముడు, అందరూ దేవతలు అవతరించినటువంటి ఈ భూమి మీద ఎవరి దగ్గర పర్మిషన్ తీసుకోవాల్సినటువంటి అవసరం లేదు. నీలాంటి పనికి మాలినోళ్ళకి సంజాయిషి చెప్పాల్సిన అవసరం కూడా లేదు. హరే కృష్ణ, జై శ్రీరామ్.